Welcome back. మహిళా సంఘాలకు రుణాలు అందించే ఇందిరాక్రాంతి పథకం ఐకేపీలో అవకతవకలు చోటు చేసుకుంటున్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో గుట్టు చప్పుడు కాకుండా జరుగుతున్న బుక్ కీపర్ల చేతివాటం బట్టబయలైంది. పొదుపు సంఘాలోని మహిళలకు చెందిన కోట్లాది రూపాయలను వీరు దారి మళ్లించినట్లుగా ఆరోపణలు గుప్పుమన్నాయి. దీంతో రంగంలోకి దిగి విచారణ చేపట్టిన అధికారులకు నిధులు దారి మళ్లించింది వాస్తవమేనని నిర్ధారణ కావడంతో దిమ్మ తిరిగిపోయింది.
ఖమ్మం జిల్లా కల్లూరు మండలం ఐకేపీలో భారీ కుంభకోణం చోటు చేసుకుంది. విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్ గా వ్యవహరిస్తున్న గ్రామ దీపికలు మరికొందరు క్లస్టర్ కోఆర్డినేటర్లు కలిసి డ్వాక్రా పొదుపు సంఘాలకు చెందిన సుమారు ఒకటిన్నర నుంచి రెండు కోట్ల రూపాయలను స్వాహా చేశారు. కల్లూరు మండలంలో మొత్తం ముప్పై ఒక్క గ్రామాలు, ఏడు క్లస్టర్ల పరిధిలో మొత్తం పదిహేను వందల తొంభై మూడు పొదుపు సంఘాలు, మొత్తం నలభై ఆరు మంది వీవోఏలు, ఏడుగురు సీసీలు పనిచేస్తున్నారు. పొదుపు మహిళలు తాము తీసుకున్న రుణాలను నెలవారీగా బ్యాంకుకు కట్టాల్సిన డబ్బులను గ్రామ దీపికలు, సీసీలు కుమ్మక్కై దారి మళ్లించారు. గత పదేళ్లుగా కల్లూరు మండల ఐకేపీలో విధులు సరిగ్గా నిర్వహించడం లేదని వీవోఏ సీసీలకు నోటీసులు ఇచ్చి విచారణ జరపడంతో అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. బదిలీపై వచ్చిన ఒక అధికారి అక్రమాల గురించి ఆరోపణలపై విచారణ జరపగా దిగ్భ్రాంతికరమైన నిజాలు బయటపడ్డాయి. పొదుపు గ్రూపుల్లోని సభ్యులు చెల్లించిన డబ్బులను ప్రభుత్వ స్త్రీ నిధి ఖాతాకు జమ చేయకుండా గ్రామ దీపికలు, సీసీలు తమ వ్యక్తిగత అవసరాలకు వాడుకుంటున్నట్లు తేలింది. ఈ నేపథ్యంలో వెలుగు ఆఫీసు ఏపీఎం రాంబాబు మండలంలోని నారాయణపురం, పేరువంచ, మొగ్గు వెంకటాపురం, వెన్నవెల్లి, కొర్లగూడెం గ్రామాల్లో పొదుపు మహిళలు రుణాలు తీసుకున్న వివరాలు, వారు చెల్లించిన వాటా డబ్బులు, గ్రూపు సభ్యుల వ్యక్తిగత చెల్లింపులపై పూర్తి విచారణ చేపట్టారు. అందరూ విస్తుపోయే విధంగా యాభై నాలుగు లక్షల మేర అక్రమాలు జరిగినట్లు గుర్తించారు. దీనిపై ఒక సమగ్ర నివేదికను తయారు చేశారు. ఆ నివేదిక ఆధారంగా ఇప్పటికే నలభై ఆరు లక్షలు రికవరీ చేసి ప్రభుత్వానికి చెల్లించారు. విచారణను వేగంగా పూర్తి చేసిన అధికారి పక్కదారి పట్టించిన డబ్బులను రికవరీ చేయడం హాట్ టాపిక్ గా మారింది. క్రింది స్థాయి సిబ్బంది భాగస్వామ్యంతోనే అవకతవకలు జరిగినట్లు విచారణ నివేదిక తేటతెల్లం చేసింది. మరోవైపు తప్పును సర్దిద్దుకోవాల్సిన గ్రామ దీపికలు, సీసీలు ఎంతో కాలంగా సాగుతున్న గుట్టు రట్టు కావడంతో ప్రత్యారోపణలకు దిగుతున్నారు. విచారణ అధికారి తమను వేధింపులకు గురి చేస్తున్నాడంటూ ఉన్నతాధికారులకు ఫిర్యాదులు చేస్తున్నట్లు సమాచారం. మహిళలపై తమ పట్ల అమర్యాదకరంగా మాట్లాడుతూ దురుసుగా ప్రవర్తిస్తున్నారని, తమ వ్యక్తిగత విషయాల్లో కూడా జోక్యం చేసుకుంటూ ఏపీఎం అసభ్యంగా మాట్లాడుతున్నారంటూ కల్లూరు ఆర్డీఓకు ఫిర్యాదులు చేశారు. దీనిపై వెలుగు ఏపీఎం రాంబాబును వివరణ కోరగా తాము ఛార్జ్ తీసుకున్న నెల రోజుల్లో కేవలం ఐదు మండలాల్లో యాభై నాలుగు లక్షల మేరకు అక్రమాలు జరిగినట్లు గుర్తించారని అన్నారు. ఇప్పటికే నలభై ఆరు లక్షలు రికవరీ చేసినట్లు చెప్పారు. అక్రమాలకు పాల్పడిన సీసీలు, గ్రామ దీపికలు నుంచి తాము డబ్బులు వాడుకున్న మాట వాస్తవమే అంటూ తిరిగి కడతామని స్వతహాగా రాసి ఇచ్చిన లెటర్ను చూపించారు. గ్రామ దీపికల పట్ల కానీ సీసీల పట్ల కానీ తాను ఎప్పుడూ అమర్యాదకరంగా ప్రవర్తించలేదని ఆయన వివరణ ఇచ్చారు.
మేము పలానా టైంకి డబ్బులు కట్టేస్తామని చెప్పి రిటర్న్ పూర్వకం రాసి ఇచ్చిన పేపర్లు కూడా డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి. సుమారుగా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు కట్టుంటారు. రెండు వేల పదిహేను, పద్దెనిమిది, పంతొమ్మిది ఆ సంవత్సరాల నుంచి బకాయిలు ఉన్నాయి. అంటే ఆ గ్రూప్కి తిరిగి మనం లోన్ ఇవ్వలేని పరిస్థితి. అది ఎన్పిఏలో ఉన్నప్పుడు ఆ గ్రూప్కి తిరిగి మనం డబ్బులు ఇవ్వలేము. దానివల్ల ఏంటంటే వాళ్ళు బయటికి వేరే ప్రైవేట్ సంస్థల దగ్గర పోతున్నారు, ఐదు రూపాయల వడ్డీకి, ఆరు రూపాయల వడ్డీకి. దానివల్ల సభ్యులు నష్టపోతున్నారు. మొత్తం పదిహేను వందల తొంభై మూడు సంఘాలు ఉన్నాయి. కేవలం తొమ్మిది వందల సంఘాలకు మాత్రమే వడ్డీ లేని రుణాలు వచ్చింది ఇప్పటి వరకు. మిగతా సంఘాలన్నీ కూడా సక్రమంగా నడవట్లేదు. రెండోది ఏంటంటే సక్రమంగా గ్రూప్ మీటింగ్లు జరగట్లేదు. గ్రూప్ మీటింగ్లు జరగట్లేదు, సమాచారం సభ్యులకి చేరట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే సరైన అవేర్నెస్ లేదు సభ్యులకి. అసలు అలాంటి పరిస్థితి ఉండదు. ఇప్పుడు ఎవరైతే ఫ్రాడ్ చేస్తారో వాళ్ళు మాత్రమే అభియోగం చేస్తున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా ఎవరు చేయట్లేదు. ఇప్పుడు మనం ఎవరితో కూడా పర్సనల్గా మాట్లాడలే, మీటింగ్లోనే మాట్లాడాము అంతే తప్ప ఎవరిని పర్సనల్గా మాట్లాడలేదు, ఎవరికి పర్సనల్గా ఫోన్ చేయలేదు. ఇప్పుడు నా మీద అభియోగం చేసే వాళ్ళందరూ కూడా ఈ ఫ్రాడ్లో పాల్గొన్న వాళ్ళు, సక్రమంగా పనులు చేయని వాళ్ళు.
కల్లూరు మండల మహిళా సమాఖ్య పరిధిలో ముప్పై ఒక్క గ్రామాలు, ఏడు క్లస్టర్లు, పదిహేను వందల తొంభై మూడు స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి. అయితే కేవలం ఐదు గ్రామాల్లోని లావాదేవీల్లోనే ఎనభై ఆరు లక్షల మేరకు అక్రమాలు జరిగినట్లు ఆధారాలు బయటపడ్డాయి. ఇక మండలం మొత్తం మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపడితే కోట్ల రూపాయల అక్రమాలు వెలుగులోకి వచ్చే అవకాశం లేకపోలేదు. అధికారులు ఏం చేయబోతున్నారో, ఎలాంటి చర్యలు తీసుకుంటారో తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాలి.